అంతా మంచిదేనా? అందరు ఎట్లున్నారు? గణేష్ పండుగ వచ్చింది. ఇక గణేష్ మండపాలు వేద్దాము, గణేషుని నిలబెడదామని మీరు, నేను, మీరు అందరం కూడా ఉత్సాహపడతాం. కానీ ఈ గణేష్ మండపాలు వేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గణేష్ మండపాలు వేస్తూ చాలామంది చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ గణేష్ మండపాలు వేసేటప్పుడు ఆ పైన తీగలు ఉంటాయి, కరెంటు తీగలు, అవి చాలా డేంజర్. ఆ కరెంటు తీగలు గమనించక కరెంటు షాక్ తగిలి చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ షెడ్ వేసేటప్పుడు పైకి ఎక్కుతారు కదా, ఎత్తుకెత్తు వేస్తారు కదా, అంటే ఇట్లా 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 పెద్దగా వేద్దామని వేస్తారు. ఆ క్రమంలో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు షెడ్ మీద పైన ఉన్నప్పుడు కాలు జరగడం కానీ, కట్టెలు ఇరగడం కానీ, ఏదో విధంగా కింద పడి కాలు రెక్కలు విరగడము, లేదా తలకు దెబ్బ తాగి, తలకాయకు దెబ్బ తగిలి చనిపోవడం కూడా జరుగుతుంది. అందుకని మీరందరూ కూడా గణేష్ మండపం వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండి మీరు వెయ్యండి. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. ఫాలో అవ్వండి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. రెండు ఛానళ్ళను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఫాలో అవ్వండి. ఇంకేంది మళ్ళీ లైక్ కొట్టి ఈ విషయాన్ని అందరికీ చేసేటట్టు షేర్ చేయండి. మీ పని మీరు చేయుర్రి, నా పని నేను చేస్తా. ఓకేనా? జై గణేశాయ నమః, జై గణేశాయ నమః. నేను మీ కాసిపేట స్వామిని.